మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విద్యారంగ సమస్యలపై నిన్న బంద్ పిలుపు వేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా బీఆర్ఎస్ నాయకులు కానీ, బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం, అలాగే ఏబీవీపీ వివిధ సంఘాల జేఏసీగా వచ్చి ముకుముడిగా వాళ్ళ నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేశారు. విద్యార్థులను కానీ బీఆర్ఎస్ నాయకులను తెల్లవారుజామున అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఇటు నంగునూరు మండల్ పోలీస్ స్టేషన్ కానీ, ఇక్కడ సిద్దిపేటలో 2 టౌన్ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో విద్యార్థులను నిర్బంధించారు. వాళ్ళతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సిద్దిపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్లో విద్యార్థులను పోలీసులు నిర్బంధించారు. వాళ్లకు భరోసాను ఇవ్వడం కోసం కొండం సంపత్ గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఈరోజు ప్రభుత్వం అక్రమ అరెస్టుగా మా విద్యార్థి విభాగం పిల్లలను అక్రమ అరెస్టుగా చేసింది. ఎందుకంటే గవర్నమెంట్ను, ప్రభుత్వాన్ని వీళ్ళు ప్రశ్నించడానికే వెళ్తున్నారు. అలాగే ఈ జేఏసీ మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కాక ఏబీవీ పిల్లలు అలాగే ఎస్ఎఫ్ఐ పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంగా వచ్చినప్పుడు మాయమాటలు చెప్పి మేము అధికారంలో రాగానే 1:100 నిష్పత్తితో ఇస్తా అన్నాడు గ్రూప్ 1కు. అలాగే నిరుద్యోగ భృతి 2 లక్షలు ఇస్తా అన్నాడు ప్రతి 1 ఇయర్కు. అలాగే మెగా డిఎస్సి పెడతా అన్నాడు, నిరుద్యోగం అనేది లేకుండా చేస్తా అన్నాడు. ఎక్కడనో కట్టినే ఇది ఏమంటారు మన శాస్త్రం బర్రె ధర దొడ్లినట్టు మేమిచ్చిన నోటిఫికేషన్ అనే ఉద్యోగాల జారీ కింద ఇచ్చి ఆయనదని చెప్పుకుంటున్నాడు. అలాగే ఈ అరెస్టులతో ఆగేదేం లేదు. ఎందుకంటే మా brs party, మా టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఉద్యమాలతోని. ఎంతమందిని అరెస్ట్ చేసినా కూడా వారికి మేము అండగా ఉంటాం. మా brs party తరఫున మేము అండగా ఉంటాం. ఎవరైనా సరే ప్రశ్నించే గొంతుకు ఖచ్చితంగా మేము అండగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేద్దామని ఈడికి వచ్చినాం. వాళ్ళు ఎంతసేపు ఉంటారో మేము చూస్తాము. అయినా కూడా వాళ్ళు నిర్బంధిస్తే మేము ఈ పోలీస్ స్టేషన్ కూడా సరిపోదు. ఖచ్చితంగా మేము ఇంకో అర్ధ గంట గంట చూసి ఈ పోలీస్ స్టేషన్ నిన్న మేము కూడా నిన్ననికి రెడీ ఉన్నాం.
ఇక్కడ బీఆర్ఎస్ యూత్ ఇన్ఛార్జి మాట్లాడతాడు, ఆయన మాటల్లో విందాం. చెప్పండి అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము యువకులకు అన్యాయం చేస్తున్న చూస్తున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి మా బీఆర్ఎస్వి విద్యార్థి నాయకులని అక్రమంగా పొద్దున్నే విద్యార్థి నాయకులని బీఆర్ఎస్వి, అదేవిధంగా జేఏసీకి సంబంధించిన విద్యార్థి నాయకులను అరెస్ట్ చేయడం ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా యువకులకు నిరుద్యోగ వృద్ధి, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ని దానికి సంబంధించిన మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వీళ్ళు డిక్లరేషన్ చేయలేదు కాబట్టి దానికి అసెంబ్లీ ముట్టడికి వెళ్ళే విద్యార్థులను అడ్డుకుంటుండు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇట్లా ఇదే విధంగా వీళ్ళని ఇబ్బందికి గురి చేస్తే మేము పోలీస్ స్టేషన్ ముట్టడికైనా మేము వెనకాడమని చెప్పేసి దీన్ని చేస్తున్నాం.
ఇక్కడ మరొక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గుండు సీనన్న ఉన్నారు, ఇక్కడ మాట్లాడదాం ఒకసారి.
చెప్పండి అన్న.
నేడు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ముందుకెళ్తున్న యువతను, విద్యార్థి లోకాన్ని కూడా అడ్డుకొని ఈరోజు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నాయకులను, అదేవిధంగా వేరే పార్టీ నాయకులందరినీ కూడా అరెస్టు చేసి ఉదయం బందిపోటు దొంగలుగా పట్టుకున్నట్టుగా ఉదయం 5 గంటలకే ఇంట్లో నుండి పట్టుకొచ్చి తీసుకొచ్చి ఈ పోలీస్ స్టేషన్లలో వేయడం సరియైన విధానం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఏమడుగుతున్నారు వీళ్ళు? మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి అనే నినాదంతో ముందుకెళ్తున్న వారిని అరెస్టు చేయడం అనేది సరియైన విధానం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం వారి పంతా మార్చుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అరెస్టులు ఏవైనా జరిగినా కూడా తీవ్రంగా ఖండిస్తాం, ఇంకా ముందుకెళ్తాం. ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చని పద్ధతి ఇంకా మార్చుకోవాలి. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న మీరు ఈరోజు న్యాయమైన పద్ధతిలో అడిగే విధానంలో ఉంటే కూడా మీరు ఈ విధంగా అరెస్టు చేయడం అనేది సరి అయిన విధానం కాదు. కాబట్టి పూర్తి తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తున్నది మీ వైపు. రేపు రేపు రాబోయే రోజుల్లో కూడా మీకు తగిన బుద్ధి చెబుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి పోలీస్ వ్యవస్థకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.
విన్నారు కదా, విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేశాము, కానీ పోలీసులు కొన్ని ఆంక్షలు ఉండడం వల్ల పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో భూపతి, sumantv Siddipet.